అప్పుడు ఎప్పుడు చూపించాల, మెయిన్ ఎలక్షన్స్లో చూపెట్టారు.
హ్మ్.
ఈవెన్ చంద్రబాబు గారిదైనా సరే పద్నాలుగు తర్వాత ఆయన ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత ఉందని చెప్పి స్థానిక ఎన్నికల్లో కూడా తెలియలేదు.
హ్మ్.
కాకినాడ ఎలక్షన్ జరిగింది, నంద్యాల ఎలక్షన్ జరిగింది, బై ఎలక్షన్స్లో కూడా తెలియలేదుగా.
హ్మ్. హ్మ్. నంద్యాల. అవును. హ్మ్. అవును.
మెయిన్ ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు దారుణమైనటువంటి దెబ్బ కొట్టింది.
హ్మ్.
కాబట్టి మన వాళ్ళు మెయిన్ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు చూపెడుతున్నారు.
హ్మ్.
కాకపోతే ఒక్క ఆస్పెక్ట్లో ముందుగానే వీళ్ళకి హింట్ ఇచ్చారు, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్.
హ్మ్. అవును. అవును.
కానీ దాన్ని వీళ్ళు గ్రహించల.
హ్మ్. హ్మ్. అది అభ్యర్థులు తప్పుగా భావించి వాళ్ళ మీద వేటు వేశారు. హ్మ్.
అది ఆ దెబ్బ కొట్టింది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో ఫాస్టెస్ట్ ఫింగర్స్ ఫాస్ట్ అంటారు కదా! అలాగే గడిచిపోయింది. ఇమ్మీడియేట్‌గా ఆయన రాగానే ఆహ్, వైన్ షాపులు మార్చేయడం గాని, ఇవన్నీ టక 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 చేసేసారు. బాబు గారు మూడు సార్లు పరిపాలన చూసారు కదా మీరు. ఇప్పుడు నాలుగోసారి. ఆయనలో అంత ఫాస్ట్ కనిపించలేదు ఇప్పటి వరకు. ఇప్పుడేమన్నా ఆయన మారుతున్నట్టు ఏమన్నా సంకేతాలు వస్తున్నాయా?
చూడాలి ఇప్పటి నుంచి పని ఇవాళే కదా బిగిన్ అయింది పని.
లే హ్మ్. హ్మ్.
బిగిన్ అవ్వగానే మనం అట్లాగా కంపేర్ చేయడం.
అదే.
ఇంకోటి ఏంటంటే అంత చేసినా మరి jagan ఓడగొట్టారు కదా, అట్లా చేయాలని నేను ఎందుకు అనుకుంటాడు?
అదే. హ్మ్.
బేసిక్గా ఆయన రావడం రావడంతోనే ఈ షాపుల సిస్టమ్ మార్చేశాడు, లేకపోతే అన్ని సిస్టమ్స్ మార్చుకొచ్చాడు, పాలనా విధానం మార్చుకొచ్చాడు.
అదే. అవును. అన్నీ. అవును. హ్మ్. హ్మ్.
అయినా కూడా ఓడగొట్టినప్పుడు అట్లాగే చేయాలని ఇంకోళ్ళు ఎందుకు అనుకుంటారు?
హ్మ్.
అట్లా చేసి మనం చెడగొట్టుకోవాలనుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచించి చేయాలనుకోవచ్చేమో చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
అనాలోచితంగా అతను చేశాడు.
హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఏమైంది, అతను వేగంగా మద్యం పాలసీ మార్చేశాడు.
అవును. చాలా.
సొంత కార్యకర్తలు సొంత నాయకులకు కూడా తినడానికి డబ్బులు లేకుండా పోయింది.
హ్మ్.
ఇసుక పాలసీ మార్చేశాడు, వీళ్ళు ఎవరు తినలేదు.
అవును. హ్మ్.
మామూలుగా అయితే ఒక జర్నలిస్ట్.